ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం జరిగింది. నూతన అధ్యక్షుడిగా పాబోలు సత్యనారాయణ, కార్యదర్శిగా తుమ్మలపెంట సురేష్, కోశాధికారిగా గాలి రఘురామయ్య నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు సివి శేషారెడ్డి, గవర్నర్ పాలకంటి శ్రీనివాసులు రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా పాబోలు సత్యనారాయణ మాట్లాడుతూ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సేవా కార్యక్రమాల ద్వారా ముందుకు సాగుతూ ఉంటుంది. గత పాలకుల కంటే భిన్నంగా నూతన కమిటీ ముందుకు సాగుతూ ఉంటుంది అని, అదేవిధంగా దాతల మా అసోసియేషన్లో చాలా మంది ఉన్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కేంద్ర అగ్రికల్చర్ రీసెర్చ్ మాజీ డైరెక్టర్ కనకట్ల రఘురాం ముదిరాజ్, వేలూరు రంగారావు, బాసం శేషగిరిరావు, గౌరవ అధ్యక్షులు వించం రామానాయుడు, కిలారి తిరుపతి నాయుడు, దాసరి అనంత రామారావు, తలారి బాలసుధాకర్, అరిగెల సాయిరాం, నలుబోలు బలరాం నాయుడు, డాక్టర్ శ్రీధర్, కనకరాజు, సురేంద్ర, ఆదిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతిని సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉజ్వల జలధి తరంగ తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ హింద్.
అధ్యక్షుడిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా నా టీమ్ ఆఫ్ ఆఫీసర్స్ని, మిగతా సీనియర్ లీడర్సు, ఫ్రెండ్స్, వాకర్స్ అందరినీ కలుపుకొని అందరి మన్ననలు పొందుతూ అందరి ఆలోచనకు అనుగుణంగా ఎటువంటి వ్యక్తిగతమైన భావాలకి లోను కాకుండా ఎల్లవేళ అసోసియేషన్ కృషి చేస్తానని, అవార్డ్స్ అండ్ రివార్డ్స్ వచ్చే దానిలో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ని కలుపుకొని మంచి అవార్డ్స్ తీసుకునే ప్రయత్నాలు, కార్యక్రమాలు తీసుకుంటానని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
మన ఆనరబుల్ ప్రెసిడెంట్ కొంచెం ముందు పిలవాల్సింది.
కానీ పౌష్టికాహార కార్యక్రమం కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతిసారి కూడా నిర్వహిస్తున్నాం. వీటిని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాం. ఇదేంటంటే దీంట్లో కూడా రక్తదాన శిబిరాలు, మన 203 గవర్నర్ పలగాటి శ్రీనివాసరెడ్డి గారు ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్లో అందరూ కలిసి ఒక మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రక్తదాన శిబిరంలో కూడా సుమారు 150 మంది దాకా రక్తదానం చేయడం జరిగింది. అలాగే మా ఏసీ సుబ్బారెడ్డి అసోసియేషన్ తరఫున కూడా సపరేట్గా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కూడా సభ్యులందరూ కూడా బయట వాళ్ళు కూడా అందరూ వచ్చి రక్తదాన శిబిరం సక్సెస్ చేయడం జరిగింది. అలాగే ఎన్ఎల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో వరల్డ్ హార్ట్ డే రోజు సందర్భంగా మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించి వాకర్స్ మిత్రులందరికీ కూడా ఈసీజీ, బీపీ, షుగర్, ఎకో టెస్టులు చేయించి హాస్పిటల్కి కూడా పంపించి వాళ్ళకి చూపించడం జరిగింది. ఇలా చెట్లు నాటే కార్యక్రమాలు, అలాగే మన రెడ్ క్రాస్లో అన్నదాన కార్యక్రమాలు, అలాగే పెద్ద హాస్పిటల్లో ఉన్నటువంటి సత్యసాయి సదన్లో సుమారు మేము పదవి తీసుకున్న తర్వాత సుమారు ఒక 43 రోజులు మేము అన్నదానం చేయడం జరిగింది అక్కడ. అలాగే అనేక రకమైనటువంటి సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ఇది మేము తీసుకున్న తర్వాత, మేము కోర్సులోకి వచ్చిన తర్వాత సేవా కార్యక్రమాలన్నీ కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే మేము సంక్రాంతి కానీ, ఉగాది,
సంవత్సరం గాను సెక్రటరీగా ఎన్నుకోబడినాను. ఇక్కడ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ గత 30 సంవత్సరాలుగా ఎంతో ప్రతిభను చాటుకుంటోంది. ఈ అసోసియేషన్ మోడల్గా తీసుకొని ఎన్నో అసోసియేషన్లు ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కాన్సెప్ట్ వాకింగ్, ఒక చిన్న వాకింగ్ అనే కాన్సెప్ట్తో ఈ విధంగా అందరూ అసోసియేట్ అవ్వడం, కొన్ని రకాల అసోసియేషన్లు ఏర్పడి ఆరోగ్య రీత్యా ముఖ్యంగా ఎంతో లాభపడుతున్నారు, ఎంతో ప్రయోజనం జరుగుతూ ఉంది. మా అసోసియేషన్ ద్వారా ముఖ్యంగా మెడికల్ అవేర్నెస్, బీపీ, షుగరు ఇలాంటివన్నీ చెక్ చేసి వాకర్స్ ఎల్లవేళ ఆరోగ్యంతో ఉండేదానికి ముఖ్యంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఈ నూతన కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి సత్యం గారికి, మరి గాలి జనార్దన్ నాయుడు గారు, అలాగే వింజం రామానాయుడు గారు, మిగతా తదితర సభ్యులందరి సహకారంతో ఈ సంవత్సరం కూడా పాత కార్యక్రమాలతో పాటు కొత్తవి కూడా రూపొందించి చక్కగా నిర్వహిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
డిస్ట్రిక్ట్ 203 పోయిన సంవత్సరం గవర్నర్గా నేను పలగాటి శ్రీనివాసరెడ్డి ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ క్లబ్స్ చీఫ్ కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఈరోజు ఏసీ స్టేడియం వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశంలో ప్రమాణ స్వీకారోత్సవంలో రిజిస్ట్రేషన్ ఆఫీసర్గా నన్ను పిలవడం, కొత్త సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయడం, మా మిత్రులు సత్యం ఈరోజు ఆయన టీంతో కొత్తగా బాధ్యతలు తీసుకోవడం, అదేవిధంగా పోయిన సంవత్సరం రామారావు గారు ఆయన టీము మంచి కార్యక్రమాలు చేసి చాలా అవార్డ్స్ డిస్టిక్ లెవెల్ అయితేనే ఇంటర్నేషనల్ లెవెల్ అయితేనే అవార్డ్స్ తీసుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితో సత్యం, స్నేహ సురేష్, గాలి రఘురామనాయుడు గారు ముగ్గురు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మంచి అవార్డ్స్ రివార్డ్స్ తీసుకోవాలంటే మంచి కార్యక్రమాలు అందరినీ కలుపుకొని వెళ్ళి అందరి సహాయ సహకారాలతో ఈ అసోసియేషన్ మరింత పెద్ద స్థాయికి తీసుకెళ్తారని ఆశిస్తూ వాళ్ళకి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎన్నిక సందర్భంగా ఎన్నికైన అధ్యక్షుడు సత్యంకాల ముందు అందరూ కూడా ఎంతో ఉన్నతంగా పనిచేయాలని, గతంలో అసోసియేషన్ ఏ విధంగా పనిచేసిందో అదే విధానంలో అదే పందాలో ప్రజల యొక్క సంక్షేమ సౌకర్యాల కొరకు అహర్నిశలు కృషి చేయాలని, అదేవిధంగా ఈ అసోసియేషను ఎన్నో సత్కార్యాలని ఆరోగ్యపరంగా కానీ సేవా పదంలో కానీ అన్ని రంగాల్లో చేసి ఆదర్శప్రాయంగా ఎగ్జాంపులరీగా పనిచేసినందుకు గత అసోసియేషన్ అభినందిస్తూ కొత్త అసోసియేషన్కు స్వాగతం చెప్తూ ఈ అసోసియేషన్ సభ్యులు పవిత్రంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తారని మనవి చేస్తూ సెలవు తీసుకున్న.
ముఖ్యంగా ఇంతమంది పిలిచిన వెంటనే ప్రతి ఒక్కళ్ళు, పిలిచిన ప్రతి ఒక్కళ్ళు వచ్చున్నారు ఇక్కడికి. అందరికీ నా ధన్యవాదాలు. టైం అవుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడడానికి కూడా వెనకాల నుంచి మాకు టైం ఇవ్వట్లేదు. ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తామని మేము ముందు ఉంచుతున్నాం. Thank you, ధన్యవాదాలు.
సెక్రటరీ కూడా ఒక రెండు మాటలు మాట్లాడారు.
అందరికీ శుభోదయం. 2025కి కొత్తగా ఎన్నిక కానటువంటి ఈ కొత్త కమిటీ మంచి మంచి నూతన కార్యక్రమాలతో చక్కగా అందరినీ హ్యాపీ చేసేటట్టుగా ముందుకెళ్తామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ట్రెజరర్ ఏమన్నా మాట్లాడతారా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.